లాస్ట్ వీడియోలో మనం దుర్వాస మహర్షి కోపం న్యాయమా అన్యాయమా అని తెలుసుకున్నాం. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఇప్పుడే వెళ్ళి ఆ వీడియో చూడండి. ఈరోజు వీడియోలో మనం దేవతలనే గడగడలాడించిన కొన్ని భయంకర శాపాల గురించి తెలుసుకోబోతున్నాం. మనకు తెలిసినంత వరకు దేవతలు అంటే శక్తి, వరాలు ఇచ్చేవాళ్ళు, శాపాలు తొలగించేవాళ్ళు. కానీ అలాంటి దేవతలకే శాపం పడితే అలాంటి ఇలాంటి శాపం కాదు, బ్రహ్మాండాన్ని కదిలించిన శాపాలు అయితే. ఇవాళ మనం మాట్లాడుకునేది దేవతలనే గడగడలాడించిన కొన్ని భయంకర శాపాల గురించి. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియోని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవటం లేదు. So please do subscribe and join our family. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. దేవతలకు శాపం పడటం ఎలా పాసిబుల్? ఎప్పుడైతే నేను దేవతలకు శాపం అని అన్నానో చాలామందికి డౌట్ వచ్చే ఉంటుంది. దేవుడు అంటే సుప్రీం పవర్ కదా, అయితే ఆయనకి శాపం ఎలా ఇస్తారు? ఇదే కదా మీ డౌట్. హిందూ పురాణాల ప్రకారం ఎంత శక్తి ఉన్నవాడు అయినా ధర్మానికి ఎదురు వెళ్ళడు. ఎందుకంటే ధర్మానికి ఎదురు వెళ్ళాడు అంటే ఇక వాడి రోజులు దగ్గర పడ్డాయని అర్థం. ఎవరైనా ఋషి, భక్తుడు, తపస్సు చేసిన మహర్షి తమ తపశ్శక్తితో శాపం ఇస్తే దేవతలైనా దాన్ని రెస్పెక్ట్ చేయాల్సిందే. ఇది కాస్మిక్ లా లాంటిది. Rules are same for all, even gods. ఇప్పుడు ఒక మూడు శాపాల గురించి చూద్దాం. ఇందులో మొదటిది చంద్రుడు పొందిన శాపం. చంద్రుడు అందగాడు, కాంతివంతుడు, అందరికీ ఇష్టమైన వాడు. కానీ ఆయన పార్షియాలిటీ వల్లే శాపం పాలయ్యాడు. అసలేం జరిగిందయ్యా అంటే, చంద్రుడు తన ఇరవై ఏడు మంది భార్యల్లో రోహిణిని ఎక్కువగా ప్రేమించేవాడు. మిగిలిన ఇరవై ఆరు మందిని సరిగ్గా పట్టించుకునేవాడు కాదు. ఇంతకు ఈ ఇరవై ఏడు మంది ఎవరయ్యా అంటే దక్ష ప్రజాపతి కుమార్తెలు. వీళ్ళు వెళ్ళి వాళ్ళ నాన్నకు కంప్లైంట్ ఇచ్చారు. సో దక్ష ప్రజాపతి వెళ్ళి చంద్రుణ్ణి హెచ్చరించాడు, ఇది తప్పయ్యా, అందరినీ ఒకేలా చూసుకో అని. చంద్రుడు నిర్లక్ష్యంగా చెప్పిన మాటలు పట్టించుకోలేదు. దక్షుడు కోపంతో చంద్రుణ్ణి శపించాడు. ఏమని శపించాడో తెలుసుకోవాలంటే కామెంట్స్లో చంద్రుడు అని కామెంట్ చేయండి. వచ్చిన కామెంట్స్ని బట్టి దీని గురించి షార్ట్ వీడియో అప్లోడ్ చేస్తా. రెండవది బ్రహ్మ పొందిన శాపం. ఒకసారి బ్రహ్మ విష్ణువుల మధ్య ఎవరు గొప్ప అని వివాదం తలెత్తింది. ఈ వివాదాన్ని పరిష్కరించడానికి పరమశివుడు వారిద్దరి మధ్య ఒక అనంతమైన జ్యోతిర్లింగం రూపంలో ప్రత్యక్షమయ్యాడు. ఈ జ్యోతిర్లింగం యొక్క మొదలు లేదా తుది ఎవరు ముందుగా కనుగొంటే వారే గొప్ప అని శివుడు ప్రకటించాడు. వెంటనే విష్ణువు వరాహ రూపంలో కిందికి, బ్రహ్మ హంస రూపంలో పైకి ప్రయాణించారు. ఎంత వెతికినా అంతం దొరకకపోవడంతో విష్ణువు తన ఓటమిని ఒప్పుకొని తిరిగి వచ్చాడు.
కానీ బ్రహ్మదేవుడు పైకి వెళ్తుండగా శివుని తల నుంచి కిందకు జారి పడుతున్న మొగలి పువ్వును చూశాడు. ఆ పువ్వుని ప్రలోభపెట్టి తాను జ్యోతిర్లింగం చివరను చూశానని శివుని దగ్గర అబద్ధపు సాక్ష్యం చెప్పమని కోరాడు. బ్రహ్మదేవుడు వచ్చి తాను శిఖరాన్ని చూశానని అబద్ధం చెప్పగా మొగలి పువ్వు కూడా దానికి సాక్ష్యమిచ్చింది. ఈ అబద్ధాన్ని గ్రహించి తీవ్ర ఆగ్రహానికి గురయ్యాడు. సృష్టికర్తవైనప్పటికీ అబద్ధం చెప్పినందుకు భూలోకంలో నీకు ఎక్కడా పూజలు జరగవు, ఆలయాలు ఉండవు అని శపించాడు. అబద్ధపు సాక్ష్యం చెప్పినందుకు ఇకపై శివారాధనలో నీకు చోటు ఉండదని మొగలి పువ్వును కూడా శపించాడు. కొన్ని పురాణాల ప్రకారం అబద్ధం చెప్పిన బ్రహ్మదేవుని ఐదవ తలను శివుడు తన భైరవ రూపంలో నరికివేశాడని చెప్తాయి. మూడవది విష్ణువు పొందిన శాపం. ఇదే అవతారాల యొక్క రహస్యం కూడా. పూర్వం ఒకరోజు దేవతలకు అసురులకు మధ్య యుద్ధం జరుగుతున్నప్పుడు రాక్షసుల గురువైన శుక్రాచార్యుడి తల్లి భృగు మహర్షి భార్య కావ్యమాత తన తపశ్శక్తితో రాక్షసులను కాపాడాలని నిశ్చయించుకుంది. దేవతల విన్నపం మేరకు లోక కళ్యాణం కోసం విష్ణుమూర్తి తన సుదర్శన చక్రంతో ఆమె శిరస్సును ఖండించాడు. తన భార్య మరణాన్ని చూసి ఆగ్రహించిన భృగు మహర్షి విష్ణువుకు శాపం ఇచ్చాడు. స్త్రీని చంపటం అధర్మం, కాబట్టి నువ్వు కూడా భూమిపై మానవుడిగా జన్మించి అనేక కష్టాలు అనుభవిస్తూ భార్య వియోగాన్ని పొందాలి అని శపించాడు. ఈ శాపం కారణంగానే విష్ణువు శ్రీరాముడిగా జన్మించి సీతాదేవి ఎడబాటును, కృష్ణుడిగా జన్మించి మానవ కష్టాలను అనుభవించాల్సి వచ్చిందని పురాణాలు చెప్తున్నాయి. ఇక్కడ మెయిన్ పాయింట్ ఏమిటంటే దేవతలు శాపాన్ని భయపడి యాక్సెప్ట్ చేయరు, ధర్మాన్ని గౌరవించడం కోసం యాక్సెప్ట్ చేస్తారు. ఇది మనకిచ్చే మెసేజ్. పొజిషన్ ఎంత పెద్దదైనా రూల్ బ్రేక్ చేస్తే రియాక్షన్ తప్పదు. కాస్మిక్ సిస్టమ్ అంటే నో స్పెషల్ ఫేవర్స్. ఫైనల్గా శాపం అనేది రివెంజ్ టూల్ కాదు, కాస్మిక్ కరెక్షన్ టూల్. దేవతలే ఒప్పుకుంటే సామాన్యులు మనమెంత? నెక్స్ట్ వీడియోలో మనం ఇంద్రుడికి ఇచ్చిన శాపాల వెనుక అసలు కారణాల గురించి తెలుసుకుందాం. మిస్ అవ్వకూడదు అంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కి పెట్టుకోండి. Thanks for watching. జై హింద్.